Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. శ్రద్ధ, సబూరి అనేవి బాబాగారు మనతో చెప్పిన గురుతుల్యమైన అమృతవాక్కులు. మనపై బాబాగారి అనుగ్రహం ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున బాబాగారిని వేడుకుంటున్నాను. ఈరోజు కూడా బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి మనతో చెప్తున్న ఆ దివ్య సందేశాన్ని ఆ తండ్రి వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. మనతో బాబాగారు చెప్తున్నారు, తల్లి, నేను ఎల్లప్పుడూ నీ మేలునే కోరుకుంటున్నాను. నువ్వు నువ్వు కోరిన సంతోషకరమైన జీవితాన్ని, ఆనందాన్ని పొందాలని మనసారా ఆశీర్వదిస్తున్నాను. కానీ వెంటనే నువ్వు నన్ను ఒక ప్రశ్న అడుగుతున్నావు కదా. నీ ముఖములోని ఆశ్చర్యము, ఆ ప్రశ్న నాకు స్పష్టంగానే తెలుస్తున్నది. అదేమిటంటే, తల్లి సాయి, నేను ఏమాత్రము సంతోషంగా లేను. నా అనుకున్న వారంతా నాతో ఉన్నప్పటికీ నా బాధ పంచుకునేందుకు నాకు తోడుగా ఒక్కరు కూడా లేరు. నా జీవితంలో సంతోషం అనేది వినేందుకు కూడా నేను నోచుకోలేకపోతున్నాను. బాబా, ఇలా ఎందుకు నాకే ఇన్ని సమస్యలు కలుగుతున్నాయి అని అడుగుతున్నావు కదా. అయితే ఇలా నువ్వు అడిగిన ప్రశ్నలకు నేను తప్పక సమాధానం చెప్తాను. శ్రద్ధ భక్తులతో విను తల్లి. బిడ్డ, నువ్వు నన్ను ఏది కోరుకున్నావో అది నీకు సంపూర్ణంగా లభించింది. నువ్వు కోరుకున్నది నువ్వు కోరిన రోజున నీకు చాలా సంతోషాన్నిచ్చినది. అయితే తల్లి, అంతా బాగానే ఉన్నది కదా. ఈ సంతోషం నా జీవితమంతా ఉంటుందని నువ్వు అనుకున్నావు. అయితే పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. కొన్నిసార్లు నువ్వు తీసుకున్న నిర్ణయం నీకు ప్రమాదాన్ని కూడా కలిగిస్తుంది. అందుకోసమే తల్లి, నీకు ఒక చక్కటి సత్యాన్ని చెబుతాను, శ్రద్ధగా ఆలకించు. బిడ్డ, ఎప్పుడైనా ఎక్కడైనా నువ్వు నీ కళ్ళతో చూసినదే నిజమని అనుకోకు. నువ్వు కోరుకున్న వారి రూపం ఎంత అందమైనదో వారి మనస్సు అంత భయంకరమైనది.
అది నీ ప్రేమను వారికి అద్భుతమైన అవకాశంగా మలుచుకున్నది. దీనికి కారణమేమిటో తెలుసా తల్లి? నువ్వు నీకంటే ఎక్కువగా వారిని నమ్మావు. వాళ్లపై ఎన్నో ఆశలను పెట్టుకున్నావు. నీ ఆశలన్నీ అడి ఆశలే. నువ్వు వారిపై పెట్టుకున్న నమ్మకమంతా కూడా భ్రమే అని ఈరోజు నీకు తెలియడంతో నీ హృదయం ఎంతగానో బాధపడుతున్నది. బిడ్డ, కన్నీరు తుడుచుకో. కాలంలో ఏదీ ఆగదు. తల్లి, సత్యమేమిటో తెలుసుకున్న నాడు నీ హృదయానికి సంతోషం కలుగుతుంది. సదాకాలము నేను నీకు తోడుగానే ఉంటాను. నువ్వు నీ జీవితమంతా సంతోషంగా గడిపేందుకు నీకు ఏది కావాలో అది నేను నీకు అందిస్తాను తల్లి అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. మనం మన జీవితమంతా సంతోషంగా గడపాలని, మనం కోరే వాటిని మనకు అనుగ్రహించమని మనం రోజూ కూడా బాబాగారిని వేడుకుంటూ ఉంటాం. అయితే మనం అడిగిన వాటితో మనం సంతోషంగా గడపగలమా లేదా అనే విషయాలు ఏవీ కూడా మనకు తెలియదు. గురు స్వరూపులు దత్తాత్రేయ స్వరూపుడైన ఆ సాయి తండ్రికి మనకు ఏవి అవసరమో, మనకు ఏది అనుగ్రహించాలో అన్నీ కూడా బాబాగారికి తెలుసు. ఈరోజు బాబాగారు అటువంటి ఒక సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం వసుంధర నగరంలో గిరిజాపురం అనే మారుమూల గ్రామం ఒకటి ఉండేది. ఆ గ్రామంలో విష్ణు శర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. విష్ణు శర్మకు దైవభక్తి ఎక్కువ. అతనికి లేక లేక ఒక మగపిల్లవాడు పుడతాడు. అతనికి రామశర్మ అని పేరు పెట్టి ఎంతో గారాబంగా పెంచుకుంటూ ఉంటాడు. రామశర్మ చిన్నతనంలోనే తల్లి కూడా చనిపోతుంది. అయినప్పటికీ విష్ణు శర్మే రామశర్మను ఎంతో జాగ్రత్తగా పెంచుతుంటాడు. రామశర్మ అమాయకుడు కావడంతో అతనికి ఏ వేద విద్యలు కూడా రావు. అయినా దైవభక్తి మాత్రం ఎక్కువగా ఉంటుంది. రామశర్మ దైవభక్తి చూసినప్పుడల్లా విష్ణు శర్మకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఆ దైవమే రామశర్మకు అన్ని విషయాలలోనూ తోడు ఉంటుందని, దేవుడిపైన అతనికి ఉన్న నమ్మకం అతను సంతోషంగా ఉండేలా చేస్తుందని, ఆ ఈశ్వరుడే రామశర్మను దగ్గర ఉండి చూసుకుంటాడని విష్ణు శర్మ ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాడు. కొన్నాళ్లకు విష్ణు శర్మకు కూడా ఆరోగ్యం పాడవుతుంది. రామశర్మ పెరిగి పెద్దవాడవ్వడంతో అతనికి ఎలాగైనా వివాహం చెయ్యాలని విష్ణు శర్మ రామశర్మ కోసం ఎన్నో మంచి సంబంధాలను చూస్తాడు. ఎన్ని మంచి సంబంధాలను చూసినా విష్ణు శర్మ ప్రతి అమ్మాయిలోనూ తనకు ఏదైనా ఒక ప్రత్యేకత కనపడితేనే వివాహం చేసుకుంటానని ఎవరి దగ్గర లేనిది మన దగ్గరే ఉన్నప్పుడు మనం ప్రత్యేకంగా ఉంటామని, తను అటువంటి ఆమె కోసమే ఎదురు చూస్తున్నానని చెప్తాడు. అయితే విష్ణు శర్మ రామశర్మకు ఎన్నో సంబంధాలు చూసినప్పటికీ అతను ఎవరిని వివాహం చేసుకోకపోవడంతో విష్ణు శర్మకు ఏమి చెయ్యాలో అర్థం కాక రామశర్మకు ఎవరి నచ్చితే వాళ్లను వివాహం చేసుకోమని చెప్తాడు. తండ్రి చెప్పినట్లే రామశర్మ ఎన్నో సంబంధాలను చూస్తాడు. ఆ గ్రామానికి దగ్గరనే ఉండే విజాపురం అనే గ్రామంలో ఒక అమ్మాయి ఉన్నదని తెలిసి విష్ణు శర్మ, రామశర్మ ఇద్దరూ కూడా ఆమెను చూసేందుకు వెళతారు. అక్కడకు వెళ్ళిన విష్ణు శర్మ ఆ అమ్మాయిని చూసి ఆశ్చర్యపోతాడు. ఆమె ఒక కురూపి, దానితో పాటు గూని కూడా ఉంటుంది. అది చూసిన విష్ణు శర్మ ఆ అమ్మాయిని వద్దని రామశర్మకు నచ్చ చెప్తాడు. అయితే రామశర్మ మాత్రం తన జీవితంలో ఎవరు రాసిపెట్టి ఉన్నారో ఎవరికీ తెలియదని, తను ప్రత్యేకంగా ఉండే ఎవరినైనా వివాహం చేసుకోవాలని కోరుకున్నాను కాబట్టి ఇటువంటి ఆమెను ఎవరూ వివాహం చేసుకోరని, కానీ ఆమెను తను వివాహం చేసుకుంటానని రామశర్మ ఆ అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. మొదటలో విష్ణు శర్మ ఆ అమ్మాయిని చూసినప్పుడల్లా తన కొడుకు అందచందాలకు ఇటువంటి కురూపి స్త్రీ భార్యగా లభించిందని బాధపడినప్పటికీ తన కోడలైన వనజాక్షి ఆలోచనలు, నిదాన స్వభావము చూసిన విష్ణు శర్మకు తన కొడుకు అన్నట్లే అతని తలరాతలో ఆమె రాసిపెట్టి ఉన్నదని, ఆమె రూపురేఖలు ఎలా ఉన్నప్పటికీ మంచి ఆలోచన కలిగిన మహాలక్ష్మి లాంటి కోడలు తన ఇంటికి వచ్చినదని విష్ణు శర్మ ఆ రోజు నుంచి కోడలిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. వనజాక్షి వచ్చిన తరువాత ఒక ఏడాదికి విష్ణు శర్మ కూడా చనిపోతాడు. అయితే అమాయకుడైన రామశర్మను చూసినప్పుడల్లా వనజాక్షికి తన భర్తలో కూడా ఆలోచనలు మారితే కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటుందని, ఆర్థికంగా స్థిరపడవచ్చని వనజాక్షి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే రామశర్మ మాత్రం వనజాక్షి ఏ పని చెప్పినా చేసేవాడు. ప్రతిరోజు దేవతార్చన లేకుండా రామశర్మ బయటకు వెళ్ళేవాడు కాదు. దానివల్ల కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటూ ఉంటుంది. ఒకరోజు రామశర్మ ఇండ్ల చుట్టుపక్కల వాళ్ళు రామశర్మను చూస్తూ అతను ఎన్నో సంబంధాలు మంచివి వచ్చినప్పటికీ తను ఎంతో ప్రత్యేకంగా ఉండే స్త్రీని వివాహం చేసుకుంటాను అంటూ ప్రపంచంలో ఎవ్వరూ దొరకనట్లుగా ఇటువంటి కురూపిదాన్ని వివాహం చేసుకున్నాడని, వాళ్లకు తగినట్లే సంతానం కూడా లేరని, ఒకవేళ పుడితే అటువంటి కురూపులే పుడతారేమో అని వాళ్ళు ఎగతాళి చేస్తూ ఉంటారు. అయితే రామశర్మ చాటు నుంచి ఈ మాటలు విని ఎంతగానో బాధపడతాడు. తన బాధను తన స్నేహితులతో చెప్పుకోవడం కోసం రామశర్మ ఆ ఊరి చివరన ఉండే చెరువు గట్టున ఉన్న తన స్నేహితుల దగ్గరకు వెళ్ళి ఆ విషయాలను చెప్తారు. రామశర్మ మాటలు విన్న అతని స్నేహితులు కూడా ఆ విధంగానే మాట్లాడతారు. వాళ్ళు అన్న విషయంలో ఎటువంటి తప్పు లేదని, నువ్వు ఎంతో ప్రత్యేకంగా ఆలోచించేవాడివని, మా అందరికంటే కూడా ఎంతో గొప్ప అమ్మాయిల్ని వివాహం చేసుకుంటావని మేము అనుకున్నాం, కానీ ఇటువంటి కురూపిని నువ్వు వివాహం చేసుకుంటావని మేము అనుకోలేదని రామశర్మతో మాట్లాడతారు. అయితే రామశర్మ తండ్రి చెప్పిన మాటలు రామశర్మకు గుర్తుకు వస్తాయి. భార్య మనసెరిగి నడుచుకుంటే జీవితమంతా సంతోషంగా ఉండవచ్చని, రామశర్మకు ఒక అణుకువైన భార్య దొరికినదని, ఆమె ఎంతో తెలివైనదని కూడా రామశర్మతో తండ్రి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి రామశర్మ తన భార్య ఎంతో మంచిది కాబట్టి ఆమెను విడిచిపెట్టకుండా ఆమెను అందంగా మార్చేందుకు తను ఏదైనా చెయ్యాలని ఆలోచించి తన తండ్రి ప్రతి జీవిలోనూ పరమాత్ముడు ఉన్నాడని, కాబట్టి మనలో కూడా ఎప్పుడూ పరమాత్ముడు ఉంటాడని, మంచిగా ఆలోచించే ప్రతి వారిలోనూ దైవం ఉంటుందని తండ్రి చెప్పిన మాటలు రామశర్మకు గుర్తుకు వస్తాయి. తను తనలోని పరమాత్మనే అడిగి తన భార్య అందంగా మారేట్లు చెయ్యాలని నిర్ణయించుకున్న రామశర్మ తన స్నేహితుల దగ్గర నుంచి ఇంటికి వస్తాడు. తన భార్యతో తను తపస్సు చేసుకునేందుకు వెళతానని, అయితే తనకు ఒక యాభై బొబ్బట్లు, ఒక మరచెంబుడు నెయ్యి కావాలని అడుగుతాడు. ఆ మాటలు వింటూనే వనజాక్షి ఆశ్చర్యపోతుంది. యాభై బొబ్బట్లు దేనికని అనుకోని ఆ విషయమై రామశర్మను అడిగితే అతను ఏ సమాధానం చెప్తాడో, ఒకవేళ తను బాధపడతాడేమో అనుకుని వనజాక్షి అతను అడిగినట్లుగానే ఒక యాభై బొబ్బట్లను తయారు చేసి అతను కోరుకున్న విధంగా ఒక మరచెంబు నిండా నెయ్యిని కూడా పోసి ఇస్తుంది. రామశర్మ తను కొద్ది రోజుల్లో వస్తానని చెప్పి వాటిని తీసుకుని ఇంటి నుంచి దూరంగా అడవికి వెళతాడు. అడవిలో కూర్చొని అతను ఆ బొబ్బట్లను తనలోని పరమాత్ముడు తింటున్నాడనుకుంటూ వాటి మీద నెయ్యి పోసి తనలో ఉన్న పరమాత్మను ఆ బొబ్బట్టులు తిని తను కోరిన ఆ కోర్కెలను తీర్చమంటూ ఒక్కొక్క బొబ్బట్టును తింటూ ఉంటాడు. ఒక పది బొబ్బట్లు తినేటప్పటికే రామశర్మ శరీరం సహకరించకపోగా పొట్ట ఇబ్బంది పడుతూ ఉంటుంది. అయినప్పటికీ తనలోని పరమాత్ముడు సంతోషిస్తాడని, ఆ బొబ్బట్లు తిని తను కోరుకున్న వరాన్ని అనుగ్రహిస్తాడని అనుకుంటున్న రామశర్మ తనలో ఉన్న పరమాత్ముణ్ణి ఆ బొబ్బట్లు తినమంటూ అక్కడ ఉన్న ఆ బొబ్బట్లన్నీ తినే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే భూలోక విహారం కోసం మారు రూపంలో రెండు రామచిలుకలుగా మారి పార్వతీ పరమేశ్వరులిద్దరూ తిరుగుతూ ఆ చెట్టుపైకి వచ్చి కూర్చొని ఉంటారు. చెట్టు కింద ఉన్న ఆ రామశర్మ తనలో ఉన్న పరమాత్ముణ్ణి తినమంటూ ఆ బొబ్బట్టులు తింటం చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. రామశర్మ అదే విధంగా తింటే చనిపోతాడని, అతను ఒక అమాయకుడని అతని మాటల్లో తెలుసుకొని ఆ చెట్టు కిందకు వచ్చి పక్షులు రెండూ కూడా నిలబడతాయి. అది చూసిన రామశర్మ నాలో ఉన్న పరమాత్ముడు ఎలా తింటున్నాడో మీరు కూడా తినండి అంటూ ఆ పక్షులు రెండిటికి రెండు బొబ్బట్లు పెడతాడు. అతని అమాయకత్వము, అతని ప్రేమను చూసి సంతోషించిన వాళ్ళిద్దరూ తమ నిజ రూపాలలో రామశర్మకు కనబడటంతో రామశర్మ ఎంతో సంతోషిస్తాడు. తనలోని పరమాత్ముడు సంతోషించి వాళ్ళిద్దరూ కనపడుతున్నారని ఆనందపడతాడు. అయితే రామశర్మను చూసిన వాళ్ళిద్దరూ అతనికి కావలసినవి ఏమిటని అడుగుతారు. అందుకు రామశర్మ అతని భార్య గురించి చెప్పి ఆమె అందచందాలు అంతగా లేవని, అయితే అమ్మవారిని చూస్తున్న అతనికి అమ్మను తనకు ఇస్తే తీసుకువెళతానని అడుగుతాడు. ఆ మాటలు విన్న ఈశ్వరుడు రామశర్మ అమాయకుడని, అందుకనే అమ్మను కోరుకున్నాడని, అతనిలో ఏ చెడు ఉద్దేశము లేదని తెలుసుకొని రామశర్మతో, నువ్వు అమ్మవారిని తీసుకువెళ్ళి నీ ఇంట ఉంచుకోవటం కష్టమని, అయితే నువ్వు కోరుకుంటే మరి ఏ వరాన్నైనా అనుగ్రహిస్తానని చెప్తాడు. ఆ మాటలు విన్న రామశర్మకు అమ్మవారిని తీసుకువెళ్ళడం కంటే తన భార్యనే అందంగా మార్చమని కోరుకుంటే సరిపోతుందని ఆలోచించి తన భార్యను అందంగా మార్చమని అడుగుతాడు. ఆ మాటలు విన్న ఈశ్వరుడు, నీ భార్య ఎంతో గొప్ప అందగత్తె, ఆమె మనస్సు సౌందర్యము మరెవరికీ లేదు. అటువంటి ఆమెను నువ్వు ఇంకా ఏమి మార్చాలని కోరుకుంటున్నావు? దేవుడు నీకని అనుగ్రహించినది ఏదైనా అది మంచిదే అనుగ్రహిస్తాడు కదా అని రామశర్మతో అంటాడు. అయితే రామశర్మ మాత్రం తనను నలుగురు అనే మాటలకు తను ఇబ్బంది పడుతున్నానని, కాబట్టి తన భార్య ముల్లోకాలల్లోనూ గొప్ప సౌందర్యవతిగా ఉండాలని కోరుకుంటున్నానని, దానివల్ల తనకు పుట్టే సంతానం కూడా మంచివాళ్లు పుడతారని ఈశ్వరుడితో చెప్తాడు. రామశర్మ మాటలు విన్న ఈశ్వరుడు రామశర్మ అమాయకుడు అవ్వడం వలనే తను నిజాన్ని గ్రహించలేక ఈ విధంగా మాట్లాడుతున్నాడని తెలుసుకుని రామశర్మతో, అలా అయితే నువ్వు ఇంటికి వెళ్ళి నీ భార్యను అడిగి అప్పుడు మంచి ఆలోచన చెయ్యి. నువ్వు కోరుకుంటే జరిగేట్లుగా నేను నీకు ఈ మూడు రాళ్లను ఇస్తున్నాను. వీటిని నువ్వు మూడు సార్లు మాత్రమే ఉపయోగించి నీకు కావలసిన మూడు వరాలను పొందగలవని రామశర్మకు ఆ రాళ్లను ఇస్తాడు. రామశర్మ ఎంతో సంతోషంగా ఆ మూడు రాళ్లను తీసుకొని తన ఇంటికి వెళ్ళి భార్య వనజాక్షికి జరిగిన విషయాలను చెప్తాడు. రామశర్మ మాటలు విన్న వనజాక్షి, ఈశ్వరుడు మనకు అనుగ్రహించిన వాటితో మనం సంతోషంగా ఉండగలం, కానీ మనం ఆయన చెప్పిన వాటిని కాదని మనం కొత్తవి ఏదైనా కోరుకోవటం వల్ల వచ్చేది సమస్యలే కానీ మరేమీ రాదని, భార్య అందచందాల గురించి ఆలోచించవద్దని, మంచి సంతానము, చక్కటి ఇల్లు, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోమని చెప్తుంది. అయితే రామశర్మ మాత్రం తను అందంగా లేనప్పుడు చక్కటి సంతానం ఎలా కలుగుతుందని, మనకు ఎంత ధనం ఉన్నా మంచి సంతానము, చక్కటి భార్య లేనప్పుడు ఆ విలువ కలగదని, అందుకోసం తను తెచ్చిన ఆ రాళ్లల్లో నుంచి ఒక్క రాయి మాత్రం తన కోసం ఆమె ఎంతో అందంగా అపురూప సౌందర్యవతిగా ముల్లోకాలల్లోనూ గొప్ప అందగత్తెగా మారాలని కోరుకుంటానని, మిగిలిన రెండు కోరికలు ఆమె అడిగినట్లుగానే ఒక చక్కటి ఇల్లు, మంచి సంతానము కావాలని కోరుకుంటానని భార్యతో చెప్తూ ఒక రాయిని తను ఈశ్వరుణ్ణి మనసారా తలుచుకుని తన భార్య తను అనుకున్నట్లుగా గొప్ప సౌందర్యవతిగా కావాలని కోరుకుని ఆ రాయిని తీసి పక్కకు పడేస్తాడు. ఆ క్షణమే అతని భార్య ఎంతో గొప్ప సౌందర్యవతిగా అవుతుంది. మరుసటి రోజు నుంచి రామశర్మ అతని భార్య గొప్ప సౌందర్యవతని ఆమెను తన గురించి చులకనిగా మాట్లాడిన వారందరికీ కూడా చూపిస్తాడు. అది చూసిన వాళ్ళందరూ కూడా అంత గొప్ప సౌందర్యవతిని ఎప్పుడూ చూడలేదని, రామశర్మ ఈశ్వరుడి అనుగ్రహంతో ఆమెను పొందగలిగాడని, ఆమె అంత గొప్ప సౌందర్యవతిగా మారిందని అందరికీ కూడా తెలుస్తుంది. అది తెలిసి చూ ఊరి వారందరూ కూడా ఆమెను చూసేందుకు వస్తూ ఉంటారు. అయితే వసుంధర నగరపు మహారాజు ఆ గ్రామాన్ని పరీక్షించడం కోసం ఆ గ్రామంలో కావాల్సిన వసతులను ఏర్పాటు చేసేందుకు వస్తూ ఉంటాడు. అయితే మహారాజుకు దాహం వేసి అతనికి అతని గుర్రాలకు కావాల్సిన నీరును తాగేందుకు వాళ్ళు ఆ ఊరి చెరువు దగ్గరకు వెళతారు. ఆ ఊళ్ళోని ఆడవారంతా ఆ చెరువు దగ్గర నీళ్లు ముంచుకునేందుకు వస్తారు. వాళ్ళందరితో పాటు అక్కడికి రామశర్మ భార్య కూడా వస్తుంది. అయితే మహారాజు ఆ దగ్గరలోనే ఉండి తన గుర్రాలకు నీటిని పడుతూ రామశర్మ భార్యను చూస్తాడు. రామశర్మ భార్యను చూస్తూనే మహారాజు ఆశ్చర్యపోతాడు. అంత గొప్ప అందగత్తెను తను ఎప్పుడూ చూడలేదని, మహారాణి కంటే కూడా గొప్ప అందంగా ఉన్నదని, ఆమె ఎవరో ఆమె వివరాలను తెలుసుకోమని సైనికులకు చెప్తారు. సైనికులు ఆమె రామశర్మ అనే వ్యక్తి భార్యని, అతనికి ఉండేందుకు చిన్న ఇల్లు కూడా లేదని, ఒక పేద బ్రాహ్మణుడని, అంతేకాకుండా అతను ఉత్త అమాయకుడని, ఆమె ఎంతో గొప్ప తెలివిగలదని, ఆమె గురించి ఎన్నో విషయాలను తెలుసుకున్నామని ఆ విషయాలన్నిటినీ కూడా మహారాజుతో చెప్తాడు. సైనికుల మాటలు విన్న మహారాజు వనజాక్షిని పిలిపించి రామశర్మను విడిచిపెట్టమని, తనను వివాహమాడమని, ఆమెను ఆ దేశానికి మహారాణిగా చేస్తానని, ఆమె అందచందాల ముందు ప్రపంచంలో ఎవ్వరూ పనికిరారని, అంత గొప్ప అందగత్తెవంటూ ఆమెను వివాహమాడమని అడుగుతాడు. అయితే వనజాక్షి మాత్రం రామశర్మ తన భర్తని, తను రామశర్మను విడిచి ఎక్కడికి రాలేనని, తను అందంగా లేనప్పుడు కూడా రామశర్మ తనను ఎంతో ప్రేమగా చూసుకున్నాడని, ఈరోజు తనకు అందచందాలు ఉన్నప్పటికీ అతనిని విడిచి నేను ఎక్కడికి రాలేనని, ఆమె జీవితం అతనితోనేనని మహారాజుతో చెప్తుంది. వనజాక్షి మాటలు వింటూనే మహారాజుకు ఎంతో కోపం కలుగుతుంది. అక్కడ ఉన్న సైన్యంతో ఆమెను తన రాజ్యానికి తీసుకురమ్మనమని, ఆమెను తన రాజ్యానికి తీసుకువెళ్ళటం ఆపటం ఎవరి వల్ల కాదని అక్కడ ఉన్న సైన్యంతో చెప్తాడు. సైన్యం కూడా మహారాజు చెప్పినట్లుగానే వనజాక్షిని బలవంతంగా రాజ్యానికి తీసుకువెళ్లేందుకు ప్రయత్నం చేస్తుంటారు. అది చూస్తున్న రామశర్మ వనజాక్షిని ఎలా కాపాడాలో అతనికి అర్థం కాని పరిస్థితులలో వనజాక్షి, నేను మొదట్లోనే చెప్పాను, ఈశ్వరుడి మాటలు విని ఉంటే మనకు ఈ కష్టం కలిగేది కాదు. మనకు ఆ సర్వేశ్వరుడు ఇచ్చిన మూడు వరాలను చక్కగా ఉపయోగించుకోలేకపోయామని, అతని వైపు చూస్తూ ఇప్పటికైనా తనను కాపాడే ప్రయత్నం చెయ్యమని రామశర్మను అడుగుతూ ఉంటుంది. ఆ క్షణమే రామశర్మ చేతుల్లోని ఆ గులకరాళ్ళు అతనికి గుర్తుకు వస్తాయి. ఒక గులకరాయిని చేతిలో పట్టుకొని ఆ ఈశ్వరుణ్ణి తలుచుకుంటూ తన భార్య వనజాక్షి ఎలుగుబంటిగా మారాలని కోరుకుని ఆ గులకరాయిని కింద పడేస్తాడు. ఆ క్షణమే వనజాక్షి ఒక ఎలుగుబంటిగా మారుతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఎలుగుబంటును చూసి భయపడి పారిపోతారు. మహారాజుతో సహా వనజాక్షి ఎలుగుబంటిగా మారటం చూసి ఆశ్చర్యపోయి తనకు ఆమె వద్దని, ఆమేదో ఒక రాక్షసి అయ్యి ఉంటుందని, అందుకనే ఇప్పటి వరకు అపురూప సౌందర్యవతిగా ఉన్నది కాస్త ఇలా ఎలుగుబంటిగా మారిందని ఆ గ్రామం నుంచి వెళ్ళిపోతాడు. రామశర్మ మాత్రం ఎలుగుబంటిగా మారిన తన భార్యను తన వెంట పెట్టుకుని తన ఇంటికి వెళ్తాడు. తన భార్యను చూస్తూ అలా ఎలుగుబంటి రూపంలో ఉండడం కంటే కూడా తను మునుపటి వలె ఆ కురూపి రూపంలో గూనిగా ఉన్నా బాగుంటుందని, తను అప్పుడే సుఖ సంతోషాలతో ఉండగలిగానని ఆలోచించుకొని రామశర్మ తను వివాహం ఆడేటప్పుడు తన భార్య ఎలా ఉన్నదో ఇప్పుడు కూడా అలాగే ఉండాలని కోరుకుంటూ ఆ ఈశ్వరుణ్ణి మనసులో తలుచుకుని మరొక గురకరాయిని కింద పడేస్తాడు. ఆ క్షణమే వనజాక్షి తన మునుపటి రూపంలోకి వచ్చేస్తుంది. రామశర్మను చూస్తూ మనకు ఏది మంచిదో, మనం ఎలా ఉంటే సంతోషంగా ఉంటామో ఆ సర్వేశ్వరుడికి తెలుసని, మనకు ఏది కావాలో ఆ ఈశ్వరుడు వాటిని ఎప్పుడూ మనకు అనుగ్రహిస్తాడని, మనకు ఆ సర్వేశ్వరుడు ఇచ్చిన అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోవాలని, మొదట తను చెప్పినట్లుగానే మంచి సంతానం కోరుకున్నప్పుడు తను కురూపి అయిన ఈశ్వరుడు అటువంటి సంతానాన్నే ఇచ్చి ఉండేవాడని, చక్కటి ఇంటిని, సుఖ సంతోషాలు, మంచి సంతానము ఉండేట్లు మనం కోరుకొని ఉంటే వాటి వలన కూడా అతనికి అతను కోరుకున్న పేరు ప్రఖ్యాతులు వచ్చి ఉండేవని, ఇలా దేవుడు మనకు ఇచ్చిన అవకాశాలను మనం సరిగ్గా ఉపయోగించుకోలేనప్పుడు మనం అనుకున్న వాటిని పొందలేమని రామశర్మతో చెప్తుంది. భార్య వనజాక్షి చెప్పిన మాటలు విన్న రామశర్మకు కూడా తను చేసిన తప్పేమిటో అతనికి తెలిసి వస్తుంది. అందుకనే తన తండ్రి అయిన ఈశ్వరుడైన భార్యను అడిగి అప్పుడు నిర్ణయం తీసుకోమన్నారని, అతనికి ఆ ఆలోచన లేకపోబట్టే అతను కోరుకున్న ఆ వరం వలన అతను అతని భార్య ఇద్దరూ కూడా ప్రమాదంలో పడబోయారని, అయితే ఆ ప్రమాదంలో నుంచి బయటకు వచ్చేందుకే అతను ఒక్క అవకాశాన్ని ఇవ్వమని ఈశ్వరుణ్ణి అడిగితే ఈశ్వరుడు అతనికి మూడు అవకాశాలను ఇచ్చాడని, అది కూడా అతను ఆ ప్రమాదంలో నుంచి బయటపడడం కోసమేనని, దేవుడు ఏది చేసినా మనం సంతోషంగా ఉండేందుకే చేస్తాడని, మనకు బాధ కలిగించేది ఏది కూడా ఆ దేవుడు మనకు అనుగ్రహించడని, ఆ సర్వేశ్వరుడి పాదాలను నమ్ముకున్నప్పుడు మనం కోరినది మనకు సంతోషాన్ని కలిగించేదే ఆ ఈశ్వరుడు అనుగ్రహిస్తాడని రామశర్మకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నీకు ఏది సంతోషాన్ని ఇస్తుందో, ఏది ఆనందాన్ని కలిగిస్తుందో అది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను. అది నువ్వు కోరుకున్న ఉద్యోగమైనా, నువ్వు ఇష్టపడిన వ్యక్తితో నీ వివాహమైన, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, తల్లి నీకు ఆనందాన్ని కలిగించే విధంగా సంతానమైన, అది ఏదైనా కూడా నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను. నా పాదాలను తాకి నమ్మకంతో నువ్వు అడిగినప్పుడు నీకు మేలు చేసేది, సంతోషాన్ని కలిగించేదే నేను నీకు అనుగ్రహిస్తాను తల్లి అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. మనం బాబాగారిపైన నమ్మకంతో ఏది కోరుకుంటామో అది మనకు ఎటువంటి అపాయము లేకుండా సంతోషాన్ని కలిగించేది అయితే అది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను తల్లి అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్పిన ఈ మాటలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ సందేశం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.